జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. మూలం భుజంగైః శిఖరం విహంగైః శాఖాప్లవంగైః కుసుమాని భృంగైః సంపేవ్యతే చందన పాదపోయం పరోపకారాయ పరాం ప్రవృత్తిః. చందనపు చెట్టు పాదులో పాములు, పైభాగంలో పక్షులు, కొమ్మలపై కోతులు, పువ్వుల నిండా తుమ్మెదలు ఉంటాయి. వీటన్నిటినీ నిశ్శబ్దంగా భరిస్తూ పరోపకారంలోనే బతుకు సాగిస్తుంది చందనపు చెట్టు. పరుల కోసమే జీవించేవారే నిజంగా జీవిస్తున్నట్లు, మిగిలిన వారు మృతతుల్యులు అని అంటారు swami vivekananda. మనం పూర్తిగా పరుల కోసమే జీవించలేకపోయినా కనీసం ఇతరులకు అపకారం చేయకుండా ఉండగలిగితే అదే మహోపకారమవుతుంది. ఒకరికొకరు అపకారం చేసుకోకుండా జీవించగలిగిన నాడు ఈ సమాజమే స్వర్గతుల్యమవుతుంది కదా.